హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మీకు చూపెట్టాను కదా అప్పట్లో మా చెట్లకి కాయలు కాసాయి పిందెలు ఐదు అని చెప్పి. అయితే ఇప్పుడు ప్రజెంట్ కొంచెం పెద్ద అయినట్లున్నాయి కాయలు, చూద్దాం. ఈ సీతాఫలం చెట్టుకి అయితే కాయలు అయితే బాగానే కాసినాయి. ఇగోండి, 1, 2, 3, 4, 5. అబ్బో, ఈ కాయలు ఏం కాయలో నాకు తెలియదు. బొప్పాసికాయ చెట్టుకి ఏదో తెగులు వచ్చింది చూడండి ఎట్లయిపోయిందో. మొన్నటి వరకు చాలా అద్భుతంగా పెరిగింది చెట్టు అయితే మాత్రం. దాని కాయలు చూద్దాం లైన్లోకి వచ్చినాయి లేదా అని. కాయలు అయితే ఫ్రెండ్స్ చాలా పడ్డాయి, మరి పండుతున్నాయో లేదో అయితే నాకు క్లారిటీ అయితే లేదు. ఇంకొక వైపుకి వెళ్ళి చూద్దాము. మీరు ఎట్లా లైన్లో ఉండండి చూద్దాం. ఇంకో వైపు నుంచి వస్తున్నాను. ఇవైతే పిందులు. ఇదిగో పాపం ఈ పిందికి ఎండాకు పడినట్టుంది, తీద్దాం. పాపం ఆకుపడి ఎండ కిరణాలు లేక తెల్లంగా అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, అయితే ఈ చెట్టుకి అయితే కొంచెం లైట్గా పండుతుంది. ఇదిగోండి, మీకు అర్థమవుతుందో లేదో, ఇప్పుడిప్పుడే పండటానికి సిద్ధం అవుతున్నాయి కాయలు, బొప్పాయి కాయలు. ఫ్రెండ్స్, మీకు కూడా ఇట్లా కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఫ్రూట్ చెట్లు నాటడానికి ట్రై చేయండి. అంటే పెద్ద పెద్ద మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు అని కాదు, బొప్పాయి చెట్లు, దానిమ్మ ఇలాంటి చిన్న చిన్న చెట్లు ఏంటంటే సీతాఫలం మనకు త్వరగా కాస్తాయి కాయలు. అద్భుతంగా మన ఇంటికాడికి వచ్చే పిల్లలకి కుదిరినప్పుడల్లా కోసిస్తూ ఉండొచ్చు, వాళ్ళు హ్యాపీగా తింటూ ఉంటుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అయితే ఫైనల్గా అయితే ఈ కాయలు ఏం కాయలు తినొచ్చు లేదో మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి, అంటే I mean comment చేయండి. జై హింద్.